Hello friends, ఈరోజు మనం లేజీ మ్యాన్ అనే షార్ట్ ఫిల్మ్ ఎక్స్ప్లెనేషన్ ని చూద్దాం. ప్రపంచంలో ఇతన్ని మించిన బద్దకస్తుడు మరొకడుండడేమో. క్రేజీలీ క్రేజీ ఫెల్లో అసలు. నా పేరు Deepu Karthik. Let's get started. Movie start అవగానే ఇతను బెడ్ పై నుంచి లేవకుండా స్లైడ్ అవుతూ బ్రష్ చేసుకోవడానికి వెళ్తాడు. బ్రషింగ్ అయిపోయే వరకు కళ్ళు కూడా ఓపెన్ చేయడు. ఇక ప్యాంట్ వేసుకోవడానికి కూడా ఇలా విచిత్రమైన పొజిషన్లో ప్యాంటే జారి వచ్చేలా చేస్తాడు. మనోడు మెట్లు కూడా స్లైడ్ అవుతూ జారుతూ దిగుతాడే కానీ కాళ్ళకి మాత్రం పని చెప్పడు. అపార్ట్మెంట్లోని నైబర్ ఎవరైనా వచ్చి గేట్ తీసే వరకు అలానే ఉంటాడు. తీశాక బయటికి వస్తాడు. ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్తూ దొర్లాల్సి వస్తే దొర్లుతుంటాడు, జారాల్సి వస్తే జారుతుంటాడు. ట్రైన్ కూడా అలానే దొర్లుతూ డొల్లుతూ ఎక్కుతాడు, దిగుతాడు. జర్నీలో అలసిపోతే జ్యూస్ ని కూడా అలా చేతులకి పని చెప్పకుండా తాగేస్తాడు. మళ్ళీ అలా జారుకుంటూ దొర్లుతూ చివరికి పది రోజులు ప్రయాణం చేశాక ఆఫీస్కి చేరుకుంటాడు. కార్డ్ స్వైప్ చేసి ఫ్లోర్ పైన పాకుతూ లోపలికి వెళ్తాడు. కాఫీ ఆర్డర్ చేసుకుని తన డెస్క్ దగ్గరికి వస్తాడు. ఇక ట్విస్ట్ ఏంటి అంటే జస్ట్ అలా ల్యాప్టాప్ పై అలా అలా టైప్ చేసి వర్క్ పూర్తి చేస్తాడు. అండ్ అతని బ్యాంక్ బ్యాలెన్స్ మిలియన్స్ లో ఉంటుంది. బాత్రూమ్ కి వెళ్లే విధానం చూస్తే పీక్స్ అసలు. ఈవినింగ్ అవగానే స్లైడ్ అవుతూ బార్కి వస్తాడు. ఫ్లోర్ పైన అలా ఉండే మ్యూజిక్ కి అనుగుణంగా తలని తిప్పుతుంటే అక్కడున్న అమ్మాయిలు కూడా వావ్ what a style అనుకుంటూ అతనికి అట్రాక్ట్ అవుతుంటారు. క్రేజీకి క్రేజీ అసలు. ఇలాంటి వ్యక్తిని చూస్తే మీకు ఏమనిపిస్తుందో కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి.